జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని విభాగము మూడు శ్రీమద్ రామాయణం అయోధ్యకాండ విభాగము ఇరవై, శ్రీరాముడు పరమధర్మాన్ని కాపాడుట కొరకు ఒకంత అసత్యము ఆడమని చెప్పుట. ఇది వేదధర్మము అని వాల్మీకి తెలిసి ఈ విధంగా శ్రీరాములు వారితో సర్వజనులకు చెప్పించారు వాల్మీకి మహర్షి. రాముడు ఏమిటి అసత్యం ఆడమనుట ఏటి అని అనుకుంటారు చాలామంది. రాముడు తన స్వార్థము కోసము కోరి అసత్యం ఆడమనలేదు. తండ్రి భక్తి, తండ్రిపై ఉన్న ప్రేమ, తల్లిదండ్రులకు నమస్కరిస్తేనే దైవానికి చేరుతుంది. తల్లిదండ్రులకు నమస్కరించనే నాడు దైవానికి నమస్కరించిన అది దైవానికి చేరదు అనే వేద ధర్మం అనుసరించిన వాడు శ్రీరాముడు. అలా సీతారాములు లక్ష్మణస్వామి రథముపై కూర్చొని వనవాసానికి బయలుదేరి వెళ్తున్నారు. వెళ్తున్నప్పుడు శ్రీరాముని తండ్రి రాముని చూడకుండా పద్నాలుగేళ్ళు ఉండగలనా, ఉండలేను అంటూ ఆ రాముడు బయటికి వెళ్తుంటే ఆ పుత్రవాత్సల్యం పెళ్ళుబుకి రామా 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 అంటూ ఆ రథం వెనకపడ్డాడు. తొప్పుతూ రొప్పుతూ పడుతూ లేస్తూ దశరథ మహారాజు రథం వెనక పరుగులు తీస్తున్నాడు. వృద్ధుడు పరుగెత్తలేడు, పడిపోతున్నాడు, లేస్తున్నాడు. పుత్రప్రేమ. అలా పిలుస్తుండగా వినిపించింది రాముల వారికి, రథం నడుపుతున్నటువంటి సుమంతునికి. సుమంతుడు అంటాడు, శ్రీరామ నీ తండ్రి మా రథం వెనక వస్తున్నారు, రామ రామ అంటున్నారు. అంటే రాముడు అంటాడు, సుమంత నువ్వు రథము ఆపబోకు, ముందుకు పోని అని అంటాడు. రథం ముందుకు పోతుంది. మళ్ళా వెనకబడుతున్నాడు దశరథ మహారాజు. శ్రీరామ పుత్ర నాయన ఆగు ఆగు అంటున్నాడు. రథం ఆగలేదు. అప్పుడు దశరథ మహారాజు తన రాజ టీవీని ఉపయోగించి, అధికారం ఉపయోగించి, సుమంత రథాన్ని ఆపు, సుమంత రథాన్ని ఆపు, సుమంత రథాన్ని ఆపు అని గట్టిగా మూడుసార్లు గద్దించి కేకేశాడు.
సుమంతుడు ఆ ఉత్తర్వు విన్నాడు, వినిపించింది. శ్రీరామచంద్ర, నీ తండ్రి గారు నిన్ను ఆగమంటే నువ్వు ఆగకుండా ముందుకు పోని అంటున్నావు. ఇప్పుడు ఆయన నాకు మహారాజు, నాకు గద్దించి చెప్తున్నారు, సుమంత రథాన్ని ఆపు అంటున్నారు. మరి ఆపాలను కదా నేను, మహారాజుకు నేను సేవకుడిని, మహారాజు మాట వినాలి కదా, లేకుంటే అది రాజ్య ఆజ్ఞ, రాజాజ్ఞ ధిక్కారం కాగలదు నాకు, కాబట్టి ఆపాలి కదా నేను అని అన్నాడు సుమంతుడు. సుమంతవర్య, నీకు నమస్కారములు, దయచేసి రథం ఆపకు, రథం ముందుకు పోని. సరే రామ, ముందుకు పోతే రేపు మళ్ళీ వస్తాను ఎక్కడ కదా, నేను వచ్చి మీ నాన్నగారిని కలుసుకుంటాను కదా, అప్పుడు మీ తండ్రి అడుగుతారు నన్ను, సుమంత ఎందుకు నీవు నా యొక్క ఆజ్ఞను ధిక్కరించావు, రథం ఆపలేదు అని అంటారు. అప్పుడు నేనేమి బదులు ఇవ్వగలను మీ తండ్రి గారికి అని విన్నాక వినయంగా విన్నవిస్తాడు సుమంతుడు. సుమంతవర్య, ఏం చెప్తావంటే నా తండ్రి అడిగినప్పుడు, మహారాజా మీరు పిలిచిన పిలుపు నాకు ఈ రథాల సవ్వడి జనుల ఘోషలో వినపడలేదు. మీరు ఒక్కలే కాదు వస్తుంది, జనాలు కూడా వస్తున్నారు కదా, ఆ జనాల ఘోష రథ సవ్వడిలో నాకు వినపడలేదు అని నీవు చిన్నపాటి అసత్యం చెప్పు అంటాడు. అంటే సుమంతుడు విస్తుపోతాడు. శ్రీరామ, సర్వగుణశీల సంపద కలవాడివి, ధర్మ సంపన్నుడివి, ధర్మశీలివి, ధర్మము తప్పని వాడువు, అసత్యం ఆడని వాడివి, నీవు నేడు నన్ను అసత్యం ఆడమని చెప్తున్నావా? నీవేనా చెప్తున్నది అంటాడు. సుమంతవర్య, నేనే చెప్తున్నాను, చిన్నపాటి అసత్యం ఆడు, ఇందులో నష్టం నీకేమీ లేదు. అందువల్ల ఏదైనా పాపం వస్తే ఆ పాపాన్ని నేను భరిస్తాను. ఎందుకంటే నా తండ్రి గానిక నన్ను ఇప్పుడు చేరుకుంటే, నువ్వు రథం ఆపితే అతను నన్ను గట్టిగా కౌగులించుకొని వదలడు. నేను అతనిని తోసివేసి వెళ్ళే శక్తి నాకు లేదు. అలాంటప్పుడు నా తండ్రి నా పినతల్లికి ఇచ్చిన రెండు వాగ్దానములు వమ్మైపోతాయి. అప్పుడు నా తండ్రి అసత్యంలో పడిపోతాడు. నా తండ్రిని అసత్యంలో పెట్టడానిక నేను అతను జన్మించాను. నా తండ్రి అసత్యంలో పడరాదు, నేను పడనీయను. అతని యొక్క ధర్మాన్ని నేను కాపాడుతాను, ఆ పాపాన్ని నేను భరిస్తాను. నీకేం పోయింది? నువ్వు అసత్యం ఆడడం వల్ల ఏమైనా పాపం వస్తే నేను స్వీకరిస్తానని చెప్తున్నాను. కనుక నీవు ఆపకు. నా తండ్రి ధర్మం తప్పరాదు, అసత్యంలో పడరాదు, నరకానికి పోరాదు అని గట్టిగా చెప్తాడు. ఎంతటి ధర్మ గుణశీలివి రామా నీవు, ఇలాంటి పుత్రుని కన్నా ఆ దశరథ మహారాజు కౌసల్యమాత కడు అదృష్టవంతుడు కదా.
అనగా ఇక్కడ వాల్మీకి వేద ధర్మమైనటువంటి తండ్రి తల్లి దైవము కంటే గొప్పవారు, వారిని గౌరవించుట, వారిని ధర్మములో ఉంచుట పుత్రుని ధర్మము. వారి కొరకు పుత్రుడు చిన్నపాటి అధర్మం చేసైనా సరే వారిని ధర్మములో ఉంచాలి, అది ఏ పుత్ర ధర్మము అని ఈ ధర్మ సూక్ష్మముని మనకు ఈ అయోధ్యకాండలో వాల్మీకి మహర్షి శ్రీరాముని నోట వినిపించాడు. జై శ్రీమన్నారాయణ.